మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధి ఆదర్శ్ రెస్టారెంట్ లో బిర్యానీలో బ్లేడ్ వచ్చిన ఘటన ఘట్కేసర్లో జరిగింది. బాధితుడు తెలిపిన వివరాలు బీబీనగర్ మండలం మక్తా అనంతారం గ్రామానికి చెందిన బింగి ఐలయ్య అతడి ఫ్రెండ్స్ తో కలిసి ఆదర్శ్ బార్ అండ్ రెస్టారెంట్ లో బిర్యానీ తింటున్నారు. ఈ క్రమంలో బిర్యానీలో బ్లేడ్ వచ్చింది, ఇదేంటని యాజమాన్యాన్ని సంప్రదించగా కావాలని రాలేదని, అనుకోకుండా వచ్చిందని నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చారు. దీంతో బాధితుడు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
పెట్టి అంటే మనం బిల్లు కూడా మొత్తం ఇచ్చేసినాం.
కక్ష పుణ్యం పెట్టేమో అని నేను అనుకున్నాను.
బిల్లే ఫస్ట్ ఇచ్చినాం మేము.
ఘట్కేసర్ సెవెన్ హిల్స్ బార్లో మేము భువనగిరికి పోయి ఒక పని మీద పోయి ఇక్కడికి వచ్చి భోజనం చేసుకుందాం అని వరకల్లా మేము ముందే పే చేసినాం బిల్లు కూడా. ఇప్పుడు బిల్లు కూడా చేస్తుండే ఆయన, మేము ముందు పే చేసినట్టుగా ఆ బిర్యానీ తీసుకున్నాం. ఫస్ట్ కొంచెం వేసుకొని తిన్నాం, అప్పుడు ఏం అనిపించలేదు. సెకండ్ రౌండ్లో మేము వేసు చేసిపోయిండు. వేసిపోయిన తర్వాత మేము అక్కడ తింటున్నాక నాకు చేతిది ఇట్లా ఇట్లా పెట్టుకోగానే ఆ నోట్ల ఇట్లా పెట్టుకోగానే తగిలింది ఏదో ముక్కలాగా. చూసే వరకల్లా బిల్లేడు అక్కడ వచ్చి అక్కడ పడ్డది. ఇది నాకైతే చాలా భయమైంది.
అయ్యమ్మాయి ఆగలేకపోతుండే
ఇట్లా ఇట్లా నోటి కాడికి వెళ్ళిపోయింది అది.
మరి పుటక్కున మింగితే అవుట్ అవుట్ అయిపోయింది.
లాగా.
ఇక్కడ మేము భోజనం చేయకముందుకే బిల్ ఫస్ట్ బిల్లు పే చేసినాం సార్. ఆయన కూడా స్టేట్మెంట్ తీసుకోనా వాళ్ళు ఇస్తారు, నేను చెప్తాను ఇప్పుడు. అటు నాకు తినక ముందుకే నాకు బిల్లు బిల్లు చేయమని చెప్పిన.
ఫస్ట్ ఇయర్గా.
ఎందుకంటే ఇప్పుడు మేము వద్దులే ఎంత అవుతారు అంటే ఇంత అయితే ఇచ్చేసాం మనకి బిల్లు కూడా. అడిగితే యజమాని వాటి నేను ఏమన్నా అంటే ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మెయింటైన్ చేస్తారు, వాళ్ళని కావాలి ఖచ్చితంగా రావాలంటే పోనీ అన్న అదే అని చెప్పేసి అక్కడ సిబ్బంది మాట్లాడతారు. నేను ఖచ్చితంగా కావాలని చెప్పేసి మీ మీడియా వాళ్ళకు సంప్రదించడం జరిగింది. ఘట్కేసర్ సెవెన్ హిల్స్ బార్లో మేము భువనగిరికి పోయి ఒక పని మీద పోయి ఇక్కడికి వచ్చి భోజనం చేసుకుందాం అని వరకల్లా మేము ముందే పే చేసినాం బిల్లు కూడా. ఇప్పుడు బిల్లు కూడా చేస్తుండే ఆయన, మేము ముందు పే చేసినట్టుగా ఆ బిర్యానీ తీసుకున్నాం. ఫస్ట్ కొంచెం వేసుకొని తిన్నాం, అప్పుడు ఏం అనిపించలేదు. సెకండ్ రౌండ్లో మేము వేసు చేసిపోయిండు. వేసిపోయిన తర్వాత మేము అక్కడ తింటున్నాక నాకు చేతిది ఇట్లా ఇట్లా పెట్టుకోగానే ఆ నోట్ల ఇట్లా పెట్టుకోగానే తగిలింది ఏదో ముక్కలాగా. చూసే వరకల్లా బిల్లేడు అక్కడ వచ్చి అక్కడ పడ్డది. ఇది నాకైతే చాలా భయమైంది. అదే పొద్దుగాల ఇంకా ఈ నిర్లక్ష్యం వల్ల ఇంకా చాలామందికి ఎఫెక్ట్ పడుతుండొచ్చు. కొంతమంది తాగిన వాళ్ళు కూడా వస్తారు. ఆ తాగిన మత్తులో అది ముక్క అనుకొని మింగేస్తే కూడా చనిపోతారు.
కథ అవుట్ అయినట్టే ఆడు.
దీనివల్ల చాలా చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం.